భయం మన శత్రువు. భయం వల్ల ఎన్నో తప్పులు చేస్తాం, లేదా భయం వల్ల ఎంతో ప్రమాదంలోకి నెట్టవేయబడతాం. కాబట్టి మొదట మనం ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే వీడాల్సింది భయం. ఇది నేను చెప్పినంత సులభం కాకపోయినా ఆ ప్రయత్నం అయితే మనం చేయడానికి అన్ని విధాలుగా కూడా మనం తర్ఫీదు పొందాలి. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా యోగా చేయాలి అనేది అందుకే. ఈ యోగా చేయడం వల్ల మనిషిలో తొందరపాటు అనేది ఉండదు. ప్రతి దాన్ని కూడా నిమ్మలంగా ఆలోచించే అలవాటు మనకు వస్తుంది. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి వారందరూ కూడా యోగా చేయాలని అంతర్జాతీయ సమాజం కూడా గత పదకొండు సంవత్సరాలుగా గుర్తించింది. సరే, విషయంలోకి వెళ్తే కర్ణాటకకి చెందినటువంటి ఒక మహిళ థాయిలాండ్లో టీచర్గా పనిచేస్తున్నారు. ఆవిడ తన స్నేహితురాలు చూడడానికి బెంగళూరు మొన్నొచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత ఒక సైబర్ నేరగాడు ఆమెకు ఫోన్ చేసి, మీరు జెట్ ఎయిర్వేస్కి చెందినటువంటి నగదుని అక్రమంగా బదిలీ చేశారు, మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామంటూ ఆ సైబర్ నేరగాడు సదరు మహిళా టీచర్ని భయపెట్టాడు. దాంతో ఆమె భయపడిపోయింది, అలాగే తన స్నేహితురాలు కూడా భయపడిపోయింది. మీరు వెంటనే కొలాబా పోలీస్ స్టేషన్కి రావాలని ఆవిడని చెబితే, నేను చాలా రోజులుగా భారత్లో లేను, నేను ఇప్పుడే భారత్కు వచ్చానని ఆమె చెప్పినా కూడా అతడు వినకుండా వాట్సాప్లో నగ్నంగా మీరు నిలబడండి, మీ యొక్క పుట్టుమచ్చలు కూడా నేను చూడాలంటూ తొమ్మిది గంటల పాటు అలాగే ఆ యొక్క వీడియో కాల్లో వాళ్ళని నిలబెట్టేశాడు. అంటే వీళ్ళు కూడా ఎంత అమాయకులో చూడండి. ఒక పావు గంట అరగంట తర్వాత అయినా వాళ్ళు ధైర్యం తెచ్చుకోవాలి కదా, కనీసం జరిగింది మోసమని తెలుసుకోవాలి కదా. అలా తెలుసుకోకుండా భయంతో అలాగ బిక్క చచ్చిపోయి ఉండిపోయారు. దాంతో ఇద్దరూ కూడా తొమ్మిది గంటల పాటు అలా ఉండిపోతే ఇంకా ఎప్పటికీ నేరస్తుడు కాల్ కట్ చేయడం లేదని వీళ్ళే ధైర్యం తెచ్చుకొని తొమ్మిది గంటల తర్వాత కాల్ కట్ చేశారు. ఆ తర్వాత వాళ్ళు మోసపోయామని తెలుసుకొని పక్కనే ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అక్కడ పోలీసులు ఏం చెప్పారంటే, అసలు డిజిటల్ అరెస్ట్ అనేదే ఉండదు, మీరు తెలుసుకోవాల్సినవి ఇవే. మేము ఎన్నోసార్లు అవేర్నెస్ చేస్తున్నా సరే ఇంకా ప్రజలు మోసపోతూనే ఉన్నారు, ముఖ్యంగా చదువుకున్నటువంటి వారే మోసపోతున్నారంటూ అక్కడ పోలీసులు కూడా అయ్యో పాపం అంటూ లబోదిబోమన్నారు. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఈ వీడియోని మీరు చాలామందికి షేర్ చేయండి.